మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మల్కా కొమరయ్య ఘన విజయం సాధించారు. దీంతో బీజేపీ నాయకులు సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్టాండ్ వద్ద బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు చేశారు. కొమరయ్యకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘన విజయం సాధించి పెట్టిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు బీజేపీ నాయకులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అవినీతి రహిత పాలన అందించే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అన్నారు వారు. మీడియా ముందు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ పదవి ఇస్తుందని అద్దంకి దయాకర్ కలలు కన్నారని ఫైర్ అయ్యారు. ఎంపీ రఘునందన్ రావును విమర్శించే స్థాయి అద్దంకిది కాదన్నారు.
మొన్న జరిగినటువంటి ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల లోపల మా స్థానిక ఎమ్మెల్సీ అయినటువంటి మెదక్, నిజామాబాద్, కరీంనగర్, హైదరాబాద్ సంబంధించినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఈరోజు రిజల్ట్ రావడం జరిగింది. అందులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మల్కా కొమరయ్య గారు భారీ విజయం సాధించడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి హవా ఒక పక్క, దేశవ్యాప్తంగా నీతివంతమైన పరిపాలన అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఏ ఎన్నికల్లో పోటీ చేసినా మరి దేశవ్యాప్తంగా మరి భారతీయ జనతా పార్టీకి అనూహ్యమైన ఫలితాలు రాబోతా ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే మేధావి వర్గమైనటువంటి ఉపాధ్యాయ వర్గం ఈరోజు ఈ దేశంలో మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ప్రభుత్వం అధికారంలోకి రావాలి. అందులో.